ఓం శ్రీమాత్రే నమః. లక్ష్మీ సరస్వతులు పద్మం. పుష్పాల్లో పద్మం శ్రేష్టమైనది. లక్ష్మీ సరస్వతులిద్దరూ పద్మంలోనే ఉంటారు. వీరిద్దరూ సంపద, చదువులకు ప్రతీకలు. పద్మం బురదలో పుట్టినప్పటికీ దాని బురద అంటకపోగా సుగంధం పరిమళిస్తుంది. అందులో మకరందం కూడా ఉంటుంది. నీటిలో ఉన్నప్పటికీ కూడా నీరు కూడా పద్మాలకు అంటదు. అదేవిధంగా చదువులో మాత్రమే నిమగ్నం అయిపోకుండా జ్ఞానాన్ని సముపార్జించాలని, అహంకారాన్ని వీడాలని, చదువే సర్వస్వంగా జీవనం సాగించకూడదని చెప్పడానికి సరస్వతి పద్మంలో ఆసీనురాలై ఉంటుందని పండితులు చెప్తారు. అదేవిధంగా సంపదల విషయంలో కూడా మనిషి సంపదలకు ధర్మకర్తగా ఉండాలే కానీ దానికి దాసోహం కాకూడదు. ఈ వేదాంత భావాన్ని బోధించడానికి లక్ష్మీదేవి కూడా పద్మంలో ఆసీనురాలై ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.